అంటే అనవసరమైనటువంటి మంచి జరుగుతుంది. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తాను, మేము కష్టపడి సంపద పెంచుతున్నాం, ఆ పెంచిన సంపద పేదలకు పంచుతున్నాం. ఒక యాదవుల కోసం మంచి స్కీమ్ తెచ్చినాం, ఆషామాషిగా దేలే. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ చేస్తే ఒకరోజు ప్రతిరోజు హైదరాబాద్ సిటీకి 650 లారీల గొర్రెలు దిగుమతి అవుతాయి, మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, గుజరాత్, రాజస్థాన్ నుంచి. నిన్న మనకు యాదవులు లేరారపై మనకు ఎందుకైతే దిగుమతి? యాదవులు ఎందరున్నారు? గొల్లా కుర్మ రెండు కలిపితే 30 లక్షలు అన్నారు. మరి 30 లక్షల జనం ఉండుడేంది, ఆ వృత్తి ఉండుడేంది, ఇంపోర్ట్ చేసుడేంది అని అడిగితే సార్ అట్లా పట్టించుకోలేదు వాళ్ళు. ఇమ్మీడియట్గా స్కీమ్ రూపకల్పన చేసి 4,000 కోట్లు పెట్టి 70 లక్షల గొర్రెలు తెచ్చి ఇచ్చినాం. ఇవాళ గొర్రెలు తెచ్చిస్తే వాటికి 40 లక్షల పిల్లలు పుట్టినాయి. మీరు కూడా ఇలా ఏ ఊరికి సాయంత్రం 6 గంటలకు పోయినా ఆ గొర్రెలు కనబడతాయి మీకు, మీకు అడ్డం అవుతాయి. కార్లలో తిరిగేటోళ్ళు చెప్తున్నారు నాకు ఏ ఊరికైనా కనబడుతున్నాయి సార్ అని. జనం దాన్ని కేసీఆర్ గొర్రెలు అంటున్నారు. నేను నీ దయారాబాయి కేసీఆర్ను గొర్రె అనుకున్నానని చెప్పిన నేను. మన తెలంగాణ యాదవ సోదరులు, నేను గర్వంగా చెప్తున్నా ఈ మాట, పుట్టిన పిల్లల దాన్ని లెక్కబెట్టి చూస్తే 1500 కోట్ల రూపాయల సంపద ఇలా సంపాదించారు. రేపు మీట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వస్తే యాదవ యువకులు పెడతారు. గల్ఫ్ దేశాలకు, ఇతర దేశాలకు కూడా మనం దిగుమతి చేసుడు కాదు, మన దగ్గర యాదవ యువకులే రేపు మీట్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెట్టి బ్రహ్మాండంగా దాన్ని ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితికి వస్తారు, కోటీశ్వర్లు అవుతారు. అది కావాలని కోరుతున్నాం. చేనేత కార్మికులను ఆదుకున్నాం, వాళ్ళ సావులు బంద్ అయినాయి. గీత కార్మికులను ఆదుకున్నాం. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు లిక్కర్ లాబీల ఒత్తిడికి తలవొగ్గి, చీప్ లిక్కర్ లాబీల ఒత్తిడి తలవొగ్గి రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా మొత్తం కళ్ళు దుకాణాలు మూసేసినారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే కూడా అమలు చేయలే. ఉద్యమంలో నేను చెప్పిన తెలంగాణ వచ్చిన తర్వాత చేస్తామని ఇమ్మీడియట్గా చేసినాం, తెరిపించినాం దుకాణాలన్నీ, సొసైటీలన్నీ. గీత కార్మికులకు ఎక్స్గ్రేషియా పెంచినాం, బకాయిలు కట్టినాం. చెట్ల మీద ఉండే రకం వాళ్ళకు పెద్ద గుదిబండలాగా ఉండే దాన్ని శాశ్వతంగా రద్దు చేసి పడేసినాం. రేపు రాబోయే రోజులలో మోడర్న్ పద్ధతిలో నీర తయారు చేసే విధంగా కానీ, చెట్లెక్కే యంత్రాలు కానీ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా అన్ని కుల వృత్తులను కూడా ఒకటి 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 చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం. అదేవిధంగా